కార్తీక పురాణం అధ్యాయం ఇరవై ఏడు పారాయణం తాడూరి తపిల అంబరీషుడు సుదర్శను నుండి దుర్వాసుని రక్షించుట దుర్వాసుడు అంబరీష గౌరవ భావంతో నన్ను ద్వాదశి పారణకు రమ్మని పిలిచిన నీకు కాలాతిక్రమణం చేసి నీ వ్రతభంగం అయ్యే విధంగా నేను ప్రవర్తించాను నిన్ను అనేక విధాలుగా నిందించి శపించాను ఆ కారణంగా నా ప్రాణాలకే ఉపద్రవాన్ని తెచ్చుకున్నాను శ్రీహరి యొక్క సుదర్శనం నన్ను తరుముకుంటూ నా వెనకాలే వస్తున్నది నన్ను తుదముట్టించనిదే ఆ సుదర్శనం శాంతించేటట్లుగా లేదు చేసేది లేక వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని ప్రార్థించాను సుదర్శనంను ఆపగల సమర్థుడవు నువ్వే అని చెప్పి నారాయణుడు నన్ను నీ దగ్గరికి పంపించాడు కనుక నన్ను నువ్వు రక్షించు అంటూ అంబరీషుని ప్రార్థించాడు అప్పుడు అంబరీషుడు సుదర్శన చక్రానికి నమస్కరించి తెలుసో తెలియకో కోపావేశాలతో దుర్వాస మహర్షి తొందరపడ్డారు భక్త వరదుడైన ఆ శ్రీహరి అది చూసి సహించలేక నిన్ను పంపించాడు పూజనీయుడైన దుర్వాసుడు పశ్చాత్తాపంతో కూడిన మనసు గలవాడై మికిలి పరితపిస్తున్నాడు అందుకని ఆ మహర్షిని మన్నించు ఒకవేళ కర్తవ్యమును పాటించడమే నీ లక్ష్యమైతే అతనికి బదులుగా నన్ను సంహరించు పద్నాలుగు లోకాలు ఏకమై ఒకేసారి వచ్చినా నిన్ను ఏమీ చేయలేరు నన్ను మన్నించు శరణు వేడిన వాళ్ళని కాపాడడం ధర్మం ముందు నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినా ఇప్పుడు తెలివి తెచ్చుకున్నాడు పశ్చాత్తాపాన్ని పొంది నన్ను రక్షించమని శరణు వేడుతున్నాడు నువ్వు శ్రీమన్నారాయణుని ఆయుధానివి నేనేమో ఆ శ్రీమన్నారాయణుడి భక్తుడిని ఆ మహనీయుని రక్షించడం మనం చేయవలసిన పని నీకు నీ స్వామి చెప్పిన ప్రకారం అతడిని చంపడం అనేది చేయదగిన పనే అవుతుందేమో కానీ నా ద్వారా శరణు పొందాలి అన్నది శ్రీహరి యొక్క ఆలోచన కనుక శ్రీహరిని మనసులోని ఆలోచన ప్రకారంగా అతని ప్రాణానికి అతనికి ప్రాణభిక్షను పెట్టు అంటూ అంబరీషుడు అనేక విధాలుగా సుదర్శనుని ప్రార్థించాడు అయినా సుదర్శనుని మనసు శాంతించలేదు దుర్వాసుని వదిలిపెట్టడానికి ఇష్టపడినట్లు అనిపించలేదు చేసేది లేక శరణు వేడిన దుర్వాసుని రక్షించాలనే ఆలోచనతో ధనుర్బాణాలను చేతబట్టి సుదర్శనునికే ఎదురు నిలిచి నా ప్రార్థనను నువ్వు అంగీకరించకపోతే నీతో యుద్ధం చేసి అయినా దుర్వాసుని రక్షిస్తాను బ్రాహ్మణుని చంపడం తప్పదంటావా నాతో యుద్ధానికి సిద్ధంగా ఉండు శత్రువులకు లొంగని ఆయుధానివి గదా ముందు నన్ను చంపి ఆ తర్వాత దుర్వాసుని చంపు అంతేగాని నేను బ్రతికి ఉండగా ఆ దుర్వాస మహర్షిని నువ్వు ఏమీ చేయలేవు నేను నీతో తప్పక యుద్ధం చేసి తీరుతాను నా భుజబలం మీద నాకు గల నమ్మకంతో నేను నీతో యుద్ధానికైనా సిద్ధపడుతున్నాను నా బాణాల వేడిని రుచిచూడు ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉన్నా విష్ణువు యొక్క చేతియందు ఇంకా కొంతకాలం ప్రకాశిస్తూ ఉండాలనుకున్న ముందు దుర్వాసుని వదిలిపెట్టు అన్నాడు సుదర్శనుడు అంబరీషుని ధైర్యానికి ఉత్సాహానికి శరణాగత రక్షణ అభిలాషకు మిక్కిలి ఆనందించాడు అయినా అంబరీషుని హెచ్చరించాలనుకుని ఓయి రాజా నాతో యుద్ధానికి సిద్ధపడుతున్నావు నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియకపోవడంతో డాబు దర్పాలతో నాతో వాదిస్తున్నావు నీకు నాకు ఏనుగుకి చీమకి ఉన్నంత వ్యత్యాసం ఉంది అని అన్నాడు సుదర్శనుడు హెచ్చరిస్తుండగానే నువ్వు ఎంత గొప్ప మునగాడివి అయితే మాత్రం ఏమిటి నేను బ్రతికి ఉండగా ఆ దుర్వాస మహర్షిని ఏమీ చేయలేవు అంటూ ధనుసు ఎక్కుపెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించి మరొక బాణాన్ని సుదర్శనుడి మీదకే ప్రయోగించాడు అంబరీషుడు అంబరీషుని సాహసానికి ఆర్తత్రాణ పరాయణత్వానికి మురిసిపోయి సుదర్శనుడు ప్రసన్నుడైనాడు అంబరీషుని గాఢంగా కౌగిలించుకున్నాడు రాజా అంబరీష నిన్ను కాపాడాలనే ఆలోచనతోనే శ్రీ మహావిష్ణువు మహర్షి మీదికి నన్ను ప్రయోగించాడు నిన్ను కాపాడడమే నా కర్తవ్యం నీతో యుద్ధం చేయడం మాత్రం నా లక్ష్యం కాదు విష్ణు స్తోత్రాలను మూడు కాలాలలో చేసేవారు దాన ధర్మాలు చేసేవారు ఇతరులను హింసించనివారు ఇతరుల ధనమును ఆశించని వారు గోబ్రాహ్మణ హత్యలకు దూరంగా ఉండేవారు పరస్త్రీల పట్ల మర్యాద చూపించేవారు ఇహపర లోకాలలో సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లుతుంటారు దుర్వాసుని క్షమించి అతడిని రక్షించాలని చూపిన నీ గొప్పతనం పొగడదగింది నీ కోరిక ప్రకారము దుర్వాసుడిని విడిచిపెడతాను అని సుదర్శనుడు అంతర్ధానమయ్యాడు ఇతరులను రక్షించడానికి శరణాగతిని కాపాడడానికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవాలి ఎవరినైనా ఎదిరించవచ్చు ప్రాణాన్ని నిలబెట్టడమే ప్రధానం అనే విషయాలను తెలుసుకోవాలి ఇంతటితో ఇరవై ఏడవ రోజు పారాయణము సమాప్తం ఓం నమ ధన్యవాదాలు